అందరికీ నమస్తే అండి. రఘురామకృష్ణరాజు గారిని రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో సిఐడి కస్టడీలోకి తీసుకున్నప్పుడు ఆ రోజు రాత్రి ఆయన మీద ఆయన్ను చిత్రహింసలకు గురి చేశారు. సో ఆ ఘటన మీద ఇప్పుడు దర్యాప్తు ఎంత సీరియస్గా జరుగుతోంది అనేది మనందరం కూడా ఫాలో అవుతున్నాం, చెప్పుకుంటున్నాం. సో ఈ కేసులో విజయపాల్ గారు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. అప్పుడు దర్యాప్తు అధికారిగా ఈ కేసులో అప్పట్లో దర్యాప్తు అధికారిగా ఉన్న విజయపాల్ గారు అరెస్ట్ అయ్యి ప్రస్తుతానికి రిమాండ్లో ఉన్నారు, రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇదే కేసులో తులసిబాబు, కామేపల్లి తులసిబాబు అనే వ్యక్తి కూడా నిన్న అరెస్ట్ అయ్యారు. నిన్న అర్ధరాత్రి అతన్ని అరెస్ట్ చేస్తున్నట్టుగా ప్రకాశం జిల్లా పోలీసులు ప్రకటించారు. సో నిజానికి ఈ కామేపల్లి తులసిబాబు అనే వ్యక్తి గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలకంగా ఉన్నారు. వెనిగండ్ల రాము గారికి ఒక రకంగా పూర్తిగా ఆయనే రైట్ హ్యాండు, లెఫ్ట్ హ్యాండు, బలం అంతా ఆయనే. వెనిగండ్ల రాము గారికి చాలా వర్క్ చేసి పెట్టారు, ప్రస్తుతానికి కూడా యాక్టివ్గా ఉన్నారు. సో అందుకే ఆయన్ను పోలీసులు విచారణకు పిలిపిస్తున్నప్పుడు గుడివాడ నియోజకవర్గం నుంచి దాదాపుగా ముప్పై ఐదు నలభై కార్ల నుంచి తులసిబాబు గారికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అంత భారీగా వచ్చారు. సో అసలు ఈ తులసిబాబు గారికి టీడీపీలో అంత బలం ఉందా? అసలు వెనిగండ్ల రాము గారితో తులసిబాబు తులసిబాబు గారికి ఉన్న సంబంధం ఏమిటి? అసలు రఘురామకృష్ణరాజు గారిని నిజంగా తులసిబాబు గారు కొట్టారా లేదా? ఈ ఓవరాల్గా మధ్యలో సిఐడి సునీల్ కుమార్ గారికి, తులసిబాబు గారికి అండ్ వెనిగండ్ల రాము గారికి ఉన్న రిలేషన్ ఏంటి? ఈ ఓవరాల్గా చరిత్ర మొత్తం ఉన్నదన్నట్టు చెప్పేస్తా. దీనిలో కాస్త నాకున్న పరిజ్ఞానంతో నేను కొంచెం లోతుగా ఇన్వెస్టిగేట్ చేసి చెప్తున్నదే. ఇందులో అన్నీ కూడా వాస్తవాలు అని నిర్ధారించుకున్న తర్వాతే చెప్తున్నాను. చట్టపరంగా ఎంతవరకు చెప్పొచ్చో అంతవరకే చెప్తున్నాను. లేనిపోని దురుద్దేశాలు, లేనిపోని intentions ఏమీ ఆపాదించొద్దు. ఉన్నది ఉన్నట్టు క్లియర్గా చెప్పుకుందాం. ఎందుకంటే అక్కడ బాధితుడు ఒక తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం ఉన్న కీలక ఎమ్మెల్యే, డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. ప్లస్ ఆరోపణలు ఎదుర్కొని అరెస్ట్ అయిన వ్యక్తి ఒక తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలక నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే గారికి అత్యంత సన్నిహితుడు, కావాల్సిన వ్యక్తి. మరి టీడీపీ ఎమ్మెల్యేను కొట్టిన కేసులో టీడీపీ వ్యక్తి ఎలా అరెస్ట్ అయ్యారు? పోనీ ఇతను టీడీపీ వాడు కాదంటారా, అతను టీడీపీ వాడు కాదంటారా? అతను ఎన్నికలకు ముందు టీడీపీలో చేరొచ్చు కాక, కానీ ఇతను కూడా టీడీపీలో మొదటి నుంచే లేరు కదా. సో ఈ ఓవరాల్ హిస్టరీ చూద్దాం. ఇది చెప్పాలి అంటే మనం ఫస్ట్ నరసరావుపేటలో ఒక ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. ఆ కాలేజీ దగ్గర నుంచి మనం మొదలు పెట్టాలి. నరసరావుపేటలో ఆర్వీఆర్ అండ్ జేసీ అనే ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. ఆ ఇంజనీరింగ్ కాలేజీలో ఈ తులసిబాబు, కామేపల్లి తులసిబాబు అనే ఆయన రెండు వేల ఐదు ఆరులో ఇంజనీరింగ్ పూర్తి చేశారు మెకానికల్లో. నిజానికి ఈయనది పుట్టింది పెరిగింది సొంత ఊరు అంతా కూడా ప్రకాశం జిల్లా పరిధిలోని అద్దంకి నియోజకవర్గంలో జేపంగులూరు మండలంలోని రామకూరు అనే విలేజ్.
వీళ్ళు యాక్చువల్లీ ఈ ఊర్లో టీడీపీ స్ట్రాంగ్, కానీ ఈ ఊర్లో వైసీపీకి బలమైన ఓట్ బ్యాంక్ ఏమైనా ఉంది అంటే అది ఈ ఫ్యామిలీనే. తులసిబాబు గారు మొదటి నుంచి కూడా వైసీపీ అన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ మనం ఆ కాలేజీకి వెళ్తే ఆర్వీఆర్ అండ్ జేసీ ఇంజనీరింగ్ కాలేజీలో తులసిబాబు గారు రెండు వేల ఐదు రెండు వేల ఆరులో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. అదే కాలేజీలో వెనిగండ్ల రాము గారు నాకు తెలిసి పంతొమ్మిది వందల తొంభై మూడు ఆ టైంలో అంట ఆయన కూడా ఇంజనీరింగ్ చదివారు అదే కాలేజీలో, తొంభై మూడు తొంభై నాలుగు ఆ టైంలో. సో ఇద్దరు కూడా అదే కాలేజీ పూర్వ విద్యార్థులు. సరే, ఈ సబ్జెక్ట్ కాసేపు పక్కన పెడదాం. సో దాంతో వీళ్ళిద్దరికీ రిలేషన్ ఏర్పడిందని నేను చెప్పట్లా, కొంచెం ముందుకు వద్దాం. తులసిబాబు గారు రెండు వేల పద్నాలుగు ఆ టైంలో రాజకీయంగా ఆసక్తి ఉండడంతో పొలిటికల్ కన్సల్టెంట్గా మారారు. రాజకీయంగా సర్వేలు చేయడం, స్ట్రాటజీలు చెప్పడం, కన్సల్టెన్సీ సంస్థను నడిపించడం ద్వారా కాస్త యాక్టివ్ రోల్ పోషించారు. ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కీలకంగా పనిచేశారు. తన స్వగ్రామంలో వైసీపీ నాయకుడిగా ఉంటూనే, వైసీపీలో కీలకమైన ఓట్ బ్యాంక్ తన చేతుల్లో పెట్టుకుంటూనే, బలమైన వర్గాన్ని మెయింటైన్ చేస్తూనే రాష్ట్రంలో ఇతర నియోజకవర్గాల్లో కూడా ఆయన వైసీపీ కోసం పనిచేశారు. ముఖ్యంగా మంగళగిరి లాంటి నియోజకవర్గంలో ఆయన వైసీపీలో చాలా యాక్టివ్గా రెండు వేల పంతొమ్మిదిలో పనిచేశారు. ఆ తర్వాత సిఐడి సునీల్ కుమార్ గారికి దగ్గరయ్యారు. సునీల్ కుమార్ గారు కేసులను దర్యాప్తు చేస్తున్న కేసుల్లో తులసిబాబు గారు కూడా ఆయనకున్న ఇంట్రెస్ట్ కొద్దీ కొంత ఆసక్తి చూపించడం, కొన్ని కొన్ని ఆఫ్ the record వ్యవహారాలు నడిపించడం, కొన్ని వ్యక్తిగత లావాదేవీలు నడిపించడం, అవన్నీ కూడా చేసేవారంట ఒక టాక్ అయితే ఉంది. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసినప్పుడు తులసిబాబు గారితో సహా మరో ముగ్గురు వ్యక్తులు వెళ్ళి ఆ రోజు నైట్ రఘురామకృష్ణరాజు గారిని కొట్టారు అనేది ఇతని మీద ఆరోపణ. ఆ ఆరోపణ మీద పోలీసులు దర్యాప్తు చేశారు. దర్యాప్తు చేసి అతని పాత్ర ఉంది అని నిర్ధారించుకొని నిన్న అరెస్ట్ చేశారు. ఇక్కడ నేను చెప్పింది కాదు, అతను కొట్టాడా నువ్వు చూసావా అని నేను చెప్పింది కాదు. సో పోలీసులు నిర్ధారించారు కాబట్టి అరెస్ట్ చేశారు. సో మరి ఆ తర్వాత అతను తెలుగుదేశం పార్టీలోకి ఎలా వెళ్ళాడు, వెనుగల రాము గారికి ఎలా క్లోజ్ అయ్యాడు అనే డౌట్ మీకు రావచ్చు. ఇక్కడ సిఐడి చీఫ్, అప్పట్లో సిఐడికి చీఫ్గా పనిచేసిన సునీల్ కుమార్ గారికి అండ్ వెనిగండ్ల రాము గారి కుటుంబ సభ్యులకు వీళ్ళ కుటుంబ సభ్యులకు ఒక రిలేషన్ ఉంది, ఒక స్ట్రాంగ్ రిలేషన్ ఉందన్నమాట. మరి దూర బంధుత్వం అంటారు లేదా ఫ్రెండ్షిప్ అంటారు, ఏదైనా కావచ్చు. ఆ క్రమంలోనే సిఐడి సునీల్ కుమార్ గారు ఈ తులసిబాబు గారిని వెనుగల రాముకు పరిచయం చేశారంట. అదే సమయంలో వీళ్ళిద్దరూ కూడా ఒకే కాలేజీలో చదవడం, అప్పటికే ఆ ఆలుమ్ని అంటే పూర్వ విద్యార్థుల రిలేషన్ ఉండడంతో ఎస్ ఇద్దరికి స్ట్రైక్ అయ్యి, ఇద్దరికి కనెక్ట్ అయ్యి, ఇద్దరికి సామాజిక వర్గం కలిసి, ఇతని పొలిటికల్ ఐడియాలజీ కూడా అతనికి నచ్చి సరే అని రెండు వేల ఇరవై రెండు మేబీ మే జూన్ ఆ టైం నుంచి ఆయన వెనుగల రాము గారి కోసం పనిచేయడం ప్రారంభించారు ఈ తులసిబాబు గారు.
సో అంటే ఎన్నికలకు రెండేళ్ల ముందు నుంచే ఆయన టీడీపీలో చేరినట్టు లెక్క, వెనుగల రాము గారి కోసం పనిచేసినట్టు లెక్క, పూర్తి స్థాయి టీడీపీ నాయకుడుగా అక్కడ ఎన్నికలకు రెండేళ్ల ముందు నుంచే పనిచేసినట్టు. కొడాలి నాని గారికి వ్యతిరేకంగా ప్లానింగ్ చేయడం, సో వైసీపీకి వ్యతిరేకంగా అక్కడ వర్క్ చేయడం, గ్రౌండ్ వర్క్ చేయడం అంతా చేశారు. కానీ వాళ్ళ స్వగ్రామం రామకూరులో మాత్రం వాళ్ళ ఫ్యామిలీ వైసీపీగానే ఉంది, వాళ్ళ వర్గం వైసీపీలోనే ఉంది. చూడండి, ఆయన వెనుగల రాము గారితో ఉన్న ఫ్రెండ్షిప్ కొద్దో లేదంటే సునీల్ కుమార్ గారితో ఉన్న అప్లికేషన్ కొద్దో అక్కడ టీడీపీ కోసం పనిచేశారు. చాలా సీరియస్గా, చాలా సిన్సియర్గా వర్క్ చేశారు. కొడాలి నాని గారికి ఎదురెళ్ళారు, వ్యతిరేకంగా పనిచేశారు. కానీ ఆయన సొంత ఊర్లో మాత్రం ఆయన వర్గము ప్లస్ ఆయన ఫ్యామిలీ వైసీపీ కోసమే పనిచేశారు అని ఆ ఊర్లో చెప్తున్నారు. ఇది జరిగింది. ఇక్కడ ఒక చిన్న విషయం, ఒక పెద్ద విషయం నేను చెప్పడం మర్చిపోకూడదు. ఇంత చెప్పిన తర్వాత మరి ఈ తులసిబాబు గారికి ఏమైనా లబ్ధి జరిగిందా? సిఐడి సునీల్ కుమార్ గారు చెప్పినట్టు విన్నారు కదా, మరి తులసిబాబు గారికి ఏం అవసరం, ఆయనకి ఏమైనా లబ్ధి వనగూరిందా అనే అనుమానాలు మీకు రావచ్చు. నాకు ఆ ఊర్లో కొంతమంది ఇచ్చిన డేటా ప్రకారం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. అది నేను ఆ ఊర్లో ఎస్బీఐలో వాళ్ళు కనుక్కుంటే ఆ అకౌంట్ నెంబర్లో ఆ పేర్లు కన్ఫర్మ్ చేశారు, ట్రాన్సాక్షన్స్ అయ్యి కన్ఫర్మ్ చేశారు. అదేం జరిగిందంటే రెండు వేల ఇరవై ఒకటి ఆ టైంలో మీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అగ్రిగోల్డ్ బాధితులకు అని చెప్పి కొంత అమౌంట్ రిలీజ్ చేశారు. జగన్ రిలీజ్ ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై ఐదున జగన్ రిలీజెస్ ఆరు వందల అరవై ఏడు కోట్లు as relief to AgriGold victims అని దాదాపుగా ఆరు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు జగన్ ప్రభుత్వంలో అగ్రిగోల్డ్ బాధితులకు వచ్చింది. అప్పుడు అగ్రిగోల్డ్తో ఎటువంటి సంబంధం లేని రామకూరు గ్రామస్తులు దాదాపుగా తొంభై మందికి ఒక్కొక్కరి ఖాతాలో ఇరవై వేలు పడింది. రామకూరు ఖాతాలో, రామకూరు గ్రామంలో దాదాపుగా తొంభై మందికి ఒక్కొక్కరి ఖాతాలో ఇరవై వేలు పడింది. వీళ్ళకి అగ్రిగోల్డ్కి సంబంధం లేదంట. ఇందులో కొన్ని పేర్లు, కొన్ని అకౌంట్ నెంబర్లు కూడా మనకు బయటకు వచ్చాయి. కొన్ని పేర్లు ఉన్నాయి, కొన్ని అకౌంట్ నెంబర్లు ఉన్నాయి. ఆ అకౌంట్ నెంబర్లన్నీ చెక్ చేసుకున్న తర్వాతే నేను చెప్తున్నా. సో వీళ్ళకి అగ్రిగోల్డ్తో ఏ సంబంధం లేకపోయినప్పటికీ వీళ్ళకి డబ్బులు ఎందుకు పడ్డాయంటారు? అది ఇక్కడ కీలకం. సో దానికి దీనికి తులసిబాబు గారికి ఏమైనా సంబంధం ఉండుంటుంది. సో వీళ్ళు దాని నుంచి అమౌంట్ డ్రా చేసి తులసిబాబు గారికి ఏమైనా ఇచ్చారా, తులసిబాబు గారు ఏమైనా అలా లబ్ధి పొందారా అనే అనుమానాలు పోలీసుల్లో ఉన్నాయి. నేనైతే ధృవీకరించట్లేదు, అది వాళ్ళు డబ్బులు తీసుకొని ఇచ్చారా లేదా అనేది నేనైతే చూడలేదు, నాకైతే తెలీదు. కానీ ఆ ఊర్లో ఆ గ్రామస్తులు దాదాపుగా తొంభై మందికి ఈ ఇరవై వేల చొప్పున రావడం వాస్తవం. వాళ్ళకి అగ్రిగోల్డ్కి ఎటువంటి సంబంధం లేని మాట మాత్రం వాస్తవం. మరి సంబంధం లేకుండా డబ్బులు ఎలా వస్తాయి?
సో ఆ అనుమానాల్లోకి పోలీసులు వెళ్తే ఇవన్నీ తెలిసాయంట. సో దీనిలో తులసిబాబు గారి పాత్ర ఎంత, ఆయన నిజంగా ఏం చేశారు అనేది అయితే మనం కల్లారా చూడలేదు, మనకు తెలియదు. సో నేను ఏం చెప్పగలనో అంతవరకు చెప్పాను. సో ఇంకా మీకు అర్థమై ఉంటుంది. ఇక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీ రిలేషన్స్ ఉన్నాయి, పార్టీ సెంటిమెంట్స్ ఉన్నాయి, పార్టీ ఎమోషన్స్ ఉన్నాయి. ఒకటి మాత్రం నిజం, తులసిబాబు గారు ఇప్పుడు గుడివాడ నియోజకవర్గంలో టీడీపీలో అత్యంత కీలక నాయకుడిగా ఉన్నమాట నిజం. అతనికి బలమైన వర్గం ఆ నియోజకవర్గంలో ఉన్నమాట నిజం. వెనిగండ్ల రాము గారి కోసం అత్యంత కీలకంగా పనిచేసిన మాట నిజం. సో వెనిగండ్ల రాము గారు ఒక పెద్ద కొండను ఢీకొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొడాలి నాని అనే ఒక పెద్ద కొండను ఢీకొన్నప్పుడు వెనిగండ్ల రాము గారు తనకున్న వనరులన్నీ వాడారు, డబ్బుల్ని వాడారు, డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టారు, క్యాడర్ని కలుపుకున్నారు, ఇటువంటి నాయకుల్ని కూడా ఉపయోగించుకున్నారు. సో వీళ్ళు కూడా పార్టీకి ఉపయోగపడ్డారు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ రాష్ట్రమంతా టీడీపీ వేరు, గుడివాడ టీడీపీ వేరు అనలేం. గుడివాడ టీడీపీలో ఉన్న ఎమోషన్సే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీలో కూడా ఉంటాయి. కాకపోతే తులసిబాబు గారిని అక్కడ గుడివాడ నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళు ఓన్ చేసుకున్న మాట వాస్తవం. ఎందుకు ఓన్ చేసుకున్నారంటే ఇతను ఎన్నికలకు ముందు యాక్టివ్గా పనిచేశాడు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు యాక్టివ్గా పనిచేశాడు కాబట్టి. సో ఇతను ఇన్ని నేరాలు చేశాడా లేదా, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ చేశాడా లేదా అనేది మేబీ వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు కాక. సో ఇది నేను చెప్పాల్సిందైతే ఇది. దీనిలో మీకు అర్థమయ్యే ఉంటుంది వాస్తవం. సో దీని వెనక ఇంకా ఏమైనా దాచిన నిజాలు ఉంటే నేను మళ్ళీ రివీల్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you.